Hi everyone, welcome to A S B channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చల్లటి kulfi ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను చిక్కటి పాలు, మీగడ పాలు వచ్చేసి హాఫ్ లీటర్ తీసుకున్నాను. సో ప్రాసెస్ చూద్దాము. ఇలా పాలు బాగా మరిగి దగ్గరగా రావాలి. సో ఇలా పాలన్నీ బాగా ఇలా అడుగంటకుండా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలాగా మనం వేసుకున్న హాఫ్ లీటర్ పాలు సగం అవ అయిపోవాలి. బాగా కన్సిస్టెన్సీ కొంచెం తిక్కుగా వస్తేనే kulfi అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మిల్క్ పౌడర్ యాడ్ చేయాలండి. డైల్యూట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలాగా ఉంటలు లేకుండా కలుపుకొని దీన్ని యాడ్ చేయాలి. సో బాగా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ బాదం పౌడర్, ఇది కూడా డైల్యూట్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసేసుకోవాలి. బాగా దగ్గరికి రావాలి. Next custard powder, butterscotch flavour ఏంది ఇది. ఇలా డైల్యూట్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉంటలు లేకుండా కలుపుతూ చేసుకోవాలి. సో బాగా ఇలాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో ఇలాచి, షుగరు, ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ బాదం పౌడర్లోనే ఉన్నాయండి. సో ఈ మిక్చర్ అంతా బాగా చల్లగా అవ్వాలి. సో వాల్నట్స్ కూడా ఇలా క్రష్ చేశాను. సో ఈ మిక్చర్ అంతా ఇలా కూల్ అయిపోయిన తర్వాత మామూలుగా ఆన్లైన్లో ఇలాగా kulfi మౌల్స్ దొరుకుతాయండి. నేనైతే అవన్నీ ఏం కొనలేదు, ఇంట్లో ఉన్న స్టీల్ గ్లాస్ తీసుకున్నాను. ఇందులో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలనేది చూద్దాము. సో ఈ మిక్చర్ అంతా గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. సో ఇలా అంతా గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, ఇలా టైట్గా కవరు ఇట్లా పెట్టేసేయాలి. దానికి రబ్బర్ బ్యాండ్ వేసినట్లయితే కూడా ఇట్లా టైట్గా వచ్చేస్తుంది. చిన్నగా ఒక హోల్ చేసుకొని ఇది kulfi స్టిక్ అంటారు, ఇది పెట్టేసుకోవాలి. సో ఇలా పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సిక్స్ అవర్స్ పెట్టేస్తే మనకి చల్ల చల్లే kulfi రెడీ అయిందండి. సో మీకు కూడా ఈజీగా.